నెల్లూరు రూరల్ మండలం కోడూరుపాడు నందు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు కేకేఆర్ నగర్ నూతన భవన ప్రారంభోత్సవానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Kotamreddy Giridhar Reddy, Kamalakar Reddy, Rajesh Reddy, SMC chairman B Sunil Kumar, TDP senior నాయకులు తమ్మి వెంకటరమణయ్య తదితరులు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సభనుద్దేశించి మాట్లాడారు.
వాళ్ళ సబ్ స్టేషను
వెనక్కి రండి.
ఎక్కడ వాడకూడదు,
వేరే దానికి వాడకూడదు,
వేరే దానికి వాడకూడదు. ఓన్లీ స్టేజీకి మాత్రమే తీసుకొచ్చావా మళ్ళీ తీసుకెళ్ళావా?
సరే, ఇక్కడ మేము అనుకుంది వేరేనా. వాన వచ్చేసి ఈ ఫ్లక్స్ రాత్రి చినిగిపోయింది, మొత్తం చినిగిపోయింది. ఆ ఫ్లక్స్ చినిగిపోయింది రాత్రి 9:30.
ఈ బైపాస్లో నుంచి వచ్చే దారిలో కూడా ఆ గుంటలు కూడా పూర్తి చేసి అందిస్తామని ఏఈ గారు వచ్చున్నారమ్మా, కార్పొరేషన్ ఏఈ గారు. ఇంకేం తల్లి, అందరి వద్ద సెలవు తీసుకుంటున్నానమ్మా.
పూర్తి చేసింది కూడా మనమేం చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా కోడూరుపాడులో హై స్కూలు చాలా ఇబ్బందులు పడ్డాం మనం. ఏంటంటే 4.5 ఎకరా ఊరికి దగ్గరలో నాపెట్టున్నాం, ఈరోజు కూడా అట్నే ఉంది. కానీ అది సుప్రీంకోర్టులో ఉంది. హై స్కూల్కి ఇంక ఏ విధంగా వచ్చే అవకాశం లేదు. ఎమ్మెల్యే గారికి చెప్తే దీన్ని దేనికైనా సరే ఒక పార్కుకో దేవస్థానానికో ఈ కాలనీకి వదిలిపెట్టిన స్థలం ఎకరా 65 సెంట్లు. కలెక్టర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడి దీన్ని హై స్కూల్ కోడూరుపాడులో ఇబ్బంది అని చెప్పి దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. తర్వాత అప్పటికి కొత్త హై స్కూల్స్ ఎక్కడ కూడా ఇవ్వటం లేదు. ఏదో డైరెక్టర్గా ఉన్నాడు మువ్వా రామలింగం అని, ఆ రామలింగం గారితో మాట్లాడి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, 10 రోజుల లోపల శాంక్షన్ ఇవ్వాలా అని అంటే 2,80,000 రూపాయలు శాంక్షన్ అయితే ఇవ్వటం జరిగింది. కానీ పని పూర్తి కాలేదు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత నేను మాట్లాడితే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడి ముందు 10 లక్షలతో ముందు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయండి, ఏ పరిస్థితుల్లో ఈ సంవత్సరం హై స్కూల్ కోటరూపాయలు స్టార్ట్ కావాలని. ఆ 10 లక్షల పని ఇప్పుడు పూర్తిగా 40 లక్షలకి బాత్రూమ్స్ లేకుండా మళ్ళీ ఇబ్బంది అనే ఉద్దేశంతో 30 లక్షల రూపాయలతో బాత్రూమ్స్ కూడా కంప్లీట్ చేశాం. ముఖ్యంగా పిల్లలు కోటరూపాయల నుంచి ఇక్కడ రావాలంటే దూరం ఉంది. ఒక 35 మంది పిల్లలు ఉన్నారు. మొన్న ఎమ్మెల్యే గారికి చెప్పాను, ఎటు చేస్తావు వాళ్ళ పరిస్థితి ఏంది అని. ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళ ఇంకేంటంటే నారాయణపేట ఇప్పుడు మన ఈ కాలనీలో ఉండేవాళ్ళు నారాయణపేటలో 30 మంది చేరున్నారు. రోజు ఆటో కూడా 1000 రూపాయలు ఇస్తున్నారు ఒక్కొక్క బాలుడికి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీకు హెడ్ మాస్టర్తో కూడా మాట్లాడాను, అందరూ వచ్చి ఇక్కడ చేరండి, మీకు ఇబ్బంది లేకుండా పోద్ది. నేను హెడ్ మాస్టర్తో కూడా మాట్లాడి మీరు తీసుకొచ్చి ఇక్కడ చేరండి.
నేను ఎమ్మెల్యే గారిని చాలా పనులు చేస్తున్నారు, కానీ ఈ సంవత్సరంలో నీకు అందరు అడుగుతున్నారు అన్ని దగ్గర పనులు జరుగుతున్నాయా మన ఊర్లో ఇందువల్లనని. మనం చేయాల్సినవి చేయించుకున్నాం. కాకపోతే ఈయన ఏదైతే కొత్త కాలనీలు ఉన్నాయో వాటిలోనే పని ఉండేది. దీనికి ఈరోజు ఎమ్మెల్యే గారిని ఈ రోడ్డు ఒకటి ప్రస్తుతానికి శాంక్షన్ చేయించమని కోరుతున్నాను. కోడూరుపాడులో ఎవరైనా సరే పని చేసిన వాళ్ళు రుణం తీసుకునే మనస్తత్వం ఉండే గ్రామం కోడూరుపాడు. ఎందువల్లంటే నేను గర్వంగా చెప్పగలను, మొన్న ఎలక్షన్లో అవతల ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని విధాలా భయపెట్టినా, ముఖ్యంగా ఈ కాలనీలో అయితే విఆర్ఓ వచ్చి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక పెళ్లి జరగబోతుంది, రేపు లేదు ఎల్లుండి పెళ్లి, వాళ్ళు షామియానా వేసుకోండి తీసేయమంటాడు, ఇల్లు పగల కొట్టేస్తానంటాడు. పేదల కోసం శ్రీధర్ రెడ్డి గారు 800 మందికి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేస్తే రాళ్ళని పెరికేస్తాడు. ఆయన ఏంటంటే అభివృద్ధి చేసేవాళ్ళు ఆదాల ప్రభాకర్ రెడ్డి అంట. ఏం చేసాడో చెప్పమంట కోటి రూపాయలు. నేను కోటి రూపాయలు నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? అరాచకం చేసే కోటి రూపాయలు. వాళ్ళు పెళ్లి జరుపుకొని కూడా చేస్తే ఎమ్మెల్యే గట్టిగా మాట్లాడాడు, ఎవడు వస్తాడు రాని నేను వచ్చి నిలబడతానని, ఎవడు ఆమెకు రాలా. అందుకని కోడూరుపాడులో ఆదాల ప్రభాకర్ రెడ్డి చూపించింది కోడూరుపాడు. గతంలో ఎప్పుడు కూడా నాకు తెలిసిన తర్వాత ఒక 100-200 ఓట్ల మెజార్టీ వచ్చేది. ఎందువల్లంటే మేము కూడా ఒరే ఎవరైనా ఒకటే కదా అనే అభిప్రాయం ఉండింది కోడూరుపాడు ప్రజలకి. మొన్న ఎలక్షన్తో డిసైడ్ చేశాం, ఎవరు మనోళ్ళు ఎవరు అవతలోళ్ళు అనేది తేల్చుకోండి అని. దాంతో ప్రజలు కూడా మనల్ని నమ్మారు. ఎమ్మెల్యే చేసిన అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆదాల ప్రభాకర్ రెడ్డికి 900 ఓట్లు పడితే ఊళ్ళో శ్రీధర్ రెడ్డి మెజార్టీ 1400. అది కోడూరుపాడు సత్తా. కాబట్టి ఎప్పుడైనా సరే నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి. నిన్నగాక మొన్న జై భారత్ హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడాడు. కోడూరుపాడులో ఎంతమంది అయితే గిరిజన్స్ ఉన్నారో గిరిజన్స్ అంతకి వాళ్ళందరికీ రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి జై భారత్ హాస్పిటల్లో సర్వే చేస్తారు. సర్వే చేసి వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు. గిరిజనుల వరకు వాళ్ళకి ఏ ఆరోగ్యం బాగాలేకపోయినా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కార్డు తీసుకుపోతే ట్రీట్మెంట్ చేస్తారు. అది కూడా రేపు నుంచి కోటి రూపాయలు సర్వే జరగద్ది. ఎమ్మెల్యే గారు 4-5 సార్లు హెచ్చరించున్నారు నన్ను, కోటూరుపాడు గిరిజన కాలనీలో మరుగుదొడ్లు లేవని అడుగున్నారు వాళ్ళు, కానీ దేంట్లో పెట్టాలో నా వల్ల కావటం లేదు, వీలైనంత త్వరగా ఆ కార్యక్రమాన్ని కూడా దేంట్లో దాంట్లో చేసేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మన ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కూడా ఏ రోజు ఎవరు ఎక్కడున్నా కూడా ఆయన్ని గుర్తుపెట్టుకో ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని చూశారు, ఇంటింటికి వచ్చాడు.
ఇంటింటికి వచ్చాడు, ప్రతి గడప దొక్కాడు. ఎవరు కూడా గతంలో అప్పట్లో సీతారెడ్డి తిరిగాడు, తర్వాత ఇప్పుడు గిరిధర్ రెడ్డి తిరుగుతున్నాడు. మేమేంది, మేము ఎప్పుడు వస్తే అదిగో ఎలక్షన్ అప్పుడు ఒక రౌండ్ తిరుగుతాం. అంత కాకుండా ఎలక్షన్ లేవు, ఏమి లేవు. ఈరోజు ప్రతి ఒక్కరిని కలవాలా, వాళ్ళ సమస్య నుండి తెలుసుకోవాలా, చేతనైనంత వరకు వాటిని తీర్చేదానికి ప్రయత్నం చేయాలా. ఒకటే ఒకటి నెల్లూరు రూరల్ ఆఫీసులో అవద్దంటే మేము చేస్తామమ్మా పలానా లోపల అని చెప్తారు, లేదంటే మా వల్ల కాదు అని చెప్తారు. ఈ విధంగా రాజకీయ నాయకుడు ఏ ఆఫీసులో కూడా ఆ మాట చెప్పరు.
ఎందుకంటే 3 ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచే ప్రాంతం, మరీ ముఖ్యంగా మొన్నైతే అతి భారీ మెజార్టీ ఇచ్చిన ప్రాంతాల్లో ఈ ప్రాంతం ఒకటి. ఆ విశ్వాసం ఎప్పటికీ నాకు ఉంటుంది. ఈరోజు నారాయణరెడ్డిపేటలో 10 లక్షల రూపాయలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గ్రాంట్తో దోబిఘాట్ని నిర్మించుకున్నాం. ఇక్కడ ఆ యొక్క భవనాలను కూడా ప్రారంభించుకుంటూ ఉన్నాం విద్యార్థులకు సంబంధించి. తప్పకుండా ఇక్కడ కాలనీల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ కాలనీల్లో పేదవాళ్ళు అత్యధికంగా నివసించే ప్రాంతాలు, వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతానని, అన్నిటికీ మించి కోడూరు కమలాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క రోడ్డు వీలైనంత త్వరలో శాంక్షన్ చేయిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఈ ప్రాంతాల్లో తప్పకుండా నా శక్తి వంచన లేకుండా ఈ సందర్భంగా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు లేవు, ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు లేని వేళ ఆ పార్టీ ఈ పార్టీ జెండా లేకుండా అందరం కూడా అభివృద్ధి అజెండాగా, సమస్యల పరిష్కార అజెండాగా పనిచేద్దాం. మరీ ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. 4,000 రూపాయల పెన్షన్ చెప్పిన మాట కట్టుబడి ఎలక్షన్ అయిన వెంటనే మీకు అందించారు. అదేవిధంగా బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఆ డబ్బులు అందించారు. పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు అది కూడా ఏర్పాటు చేశారు. ఇది కాకుండా వచ్చే నెల 15వ తారీఖు నుంచి మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారని చెప్పిన కూడా మాట ఇస్తూ, అదే కాకుండా రైతులకి అన్నదాత సుఖీభవ కింద ఆ యొక్క నిధులు కూడా వీలంత త్వరగా వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఒక్క మన రాష్ట్రమే ఆంధ్రప్రదేశ్. అద్భుతమైన రాజధాని అమరావతి వేగవంతంగా కడుతూ ఉన్నారు. రైతుల దశ దిశ మార్చే పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తున్నారు. అన్నిటికీ మించి మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి అనేక రకాల పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నారు. ఒక్క మాట చెప్పి ముగిస్తానమ్మా. 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రాబోయేదంతా కంప్యూటర్లు ఏమోని కంప్యూటర్ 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 అంటుంటే చాలామంది కంప్యూటర్లు కూడబెడతాయన్నారు. మీకు తెలుసు, ఆ తర్వాత కంప్యూటర్ల వల్ల ఎన్ని లక్షల కుటుంబాలు బాగుపడ్డాయో, ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయో. ఈరోజు దేశ విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో మన బిడ్డలు ఆ కంప్యూటర్ ఉద్యోగాలు ఎక్కువ మంది తెలుగు వాళ్ళు చేస్తున్నారంటే ఆనాడు 25-30 ఏళ్ల ముందు ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు చేసిన పని. అదేవిధంగా ఈరోజు ప్రపంచం అంతా కూడా క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ వ్యాలీ అంటూ ఉందంటే కంప్యూటర్లు వేగవంతంగా ఆ క్వాంటమ్ వ్యాలీ కూడా మనం ముందుగా ఫలితాలు సాధిస్తే మన బిడ్డలు 2-3 తరాలకి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. మీ అందరి చల్లని ఆశీస్సులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి మీరందరూ కూడా అండగా నిలవాలని ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నామా, ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడు జనంలో ఉండటం మాకు ఇష్టం. ఏదైనా సమస్య ఉంటే మా దగ్గరకు రావాల్సిన అవసరం కూడా లేదు. నేరుగా ఒక ఫోన్ కాల్ మీరు చేస్తే అది తెలిసిన నెంబర్ అయినా తెలియని నెంబర్ అయినా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకుంది. ఇక్కడ మీటింగులో ఉన్న మిస్ కాల్ చూసుకొని తిరిగి చేసే అలవాటు నాకుంది. చాలామంది కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు, కరెంటు పోయిందనో మరొకటనో మరొకటనో ఎప్పుడూ కూడా స్పందిస్తూ ఉంటానని చెప్పని. ఎందుకంటే మేము పూర్తిగా ప్రజల మీద ఆధారపడి ప్రజల అభిమానంతో కార్యకర్తల అండతో రాజకీయాలు చేసేవాళ్ళమి. ఇదే ఫందాన్ని తీసుకుపోతానని చెప్పని భవిష్యత్తులో ఈ ప్రాంతానికి ఈరోజైతే నాకు పెద్దగా తృప్తి లేదు. ఎందుకంటే కమలాకర్ రెడ్డి ఇతర నాయకులందరూ కూడా స్కూటర్ ర్యాలీ పెట్టారు, భారీ మాలేశారు. కానీ నాకైతే సంతోషం లేదు. ఎందుకంటే ఆడ ఒక 10 లక్షలు, ఈడ ఈ యొక్క చిన్న నిధులే అన్న అభిప్రాయం. ఇది కాదమ్మా, ఇంకా వీలైనంత ఎక్కువ చేసి ప్రధానంగా ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి అన్నిటికంటే ముందు వీలైనంత త్వరగా, అంటే రేపా ఎల్లుండి అని చెప్పలేదు కానీ వీలైనంత త్వరగా ఆ యొక్క రోడ్డు శాంక్షన్ చేయించి ఖచ్చితంగా చేస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, ఇంకా కూడా నారాయణరెడ్డిపేటలో కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటి కోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం. ఈ నెలలో టెండర్లు పిలుస్తారని చెప్పని కూడా చెప్తూ ఈ యొక్క రోడ్డు ఎంత వచ్చింది కమలాకర్?